దేవునికి స్తోత్రము, దేవదేవునికి వందనములు. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది. మన జీవితంలో మనం అనేకటువంటి మేలులు మనం పొందుకుంటాము. పొందుకుని కొన్నిసార్లు దేవుని మర్చిపోతాము, దేవునికి విరోధంగా మనం జీవిస్తూ ఉంటాము. కానీ దేవుడు మనకి ఏదైతే చేసి ఉన్నాడో, దేవుని యొక్క గొప్పతనం ఏంటో మనం తెలుసుకున్నప్పుడు దేవునికి ఎప్పుడు మనం అవిధేయత కలిగి మనం జీవించకూడదు. మనల్ని ఏ స్థాయిలో నుండి, ఏ స్థితిలో నుంచి దేవుడు ప్రజెంట్ మనల్ని ఏ పరిస్థితిలో నిలబెట్టాడో ఒక్కసారి జ్ఞాపకం చేసుకోవాలి. ఒకసారి మన జీవితం ఒక్కసారి మనం వెనక్కి వెళ్ళినట్లయితే మన బ్రతుకేంటి, మన జీవన విధానం ఏమిటి, ఏ విధంగా జీవించాము, ఏ విధంగా మనం బ్రతికాము, ఈ దినాన్ని దేవుడు ఇట్టి రీతిగా మనం నడిపిస్తున్నాడంటే కేవలం దేవుని యొక్క కృప. కానీ మనం అది మర్చిపోతాము. ఇదిగో ఆ స్థితిని, ఏ స్థితి నుంచి అయితే మనం వచ్చామో అది మర్చిపోతామో. ఇప్పుడు 4000 లోపలికి వెళ్ళేటప్పటికి మన కళ్ళు నెత్తికెక్కేస్తూ ఉంటాయి. ఈ ఉదయకాల సమయంలో బైబిల్ గ్రంథంలో మనం చూసుకున్నట్లయితే ఒక స్త్రీ అంటే యెరోబాము ఇశ్రాయేల్కి రాజుగా పరిపాలిస్తున్నటువంటి సమయంలో, అదే సమయంలో రెహబాము సొలొమోను గారి యొక్క కుమారుడు కూడా యూదులకు రాజుగా ఉన్నాడు. చూడండి ప్రియ సహోదరి సహోదరులారా, ఈ యొక్క ఎందుకు యెరోబాము గురించి మనం తెలుసుకోవాలంటే తన యొక్క కుమారుడికి పరిస్థితి సరిగ్గా లేదు, తన కుమారుడి యొక్క ఆరోగ్యము సరిగ్గా లేదు. ఇంకా చెప్పాలంటే భయంకరమైన పరిస్థితిలో ఉన్నాడు, చనిపోయేటువంటి స్థితిలో ఉన్నాడు. తన భార్యతో అంటున్నాడు, ఇదిగో షీలోహులో ఒక ప్రవక్త ఉన్నాడు, నువ్వు అక్కడికి వెళ్ళినట్లయితే మన కుమారుడు గురించి ఏంటి అన్నది అతడు చెప్తాడు. ఎందుకు? ఇదిగో నేను రాజు కాకముందు ఇదిగో ఇతడే నువ్వు ఇశ్రాయేల్కి 10 గోత్రాల వారికి నువ్వు రాజు అవుతావని చెప్పి ఉన్నాడు అని పంపిస్తాడు. ఎలా పంపిస్తాడో? ఇదిగో నువ్వు యెరోబాము యొక్క భార్య అంటే నువ్వు రాజు యొక్క భార్య కింద కాదు, మారు వేషంలో నువ్వు వెళ్ళు. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ ఉదయకాల సమయంలో మనం కొద్ది నిమిషాలు దేవుని యొక్క వాక్యాన్ని మనం ధ్యానించినట్లయితే మనం కూడా అనేకటువంటి వేషాలు వేసుకుంటూ దేవుని యొక్క సన్నిధిలోనికి, దేవుని యొక్క బిడ్డల ముందు మనం జీవిస్తూ ఉంటాం కదా. ఎవరు మనల్ని చూడరు, మన వేషాలని ఎవరు పట్టించుకోరు అని అనుకుంటాం. మనం చెప్పే కథలన్నీ కూడా నమ్మేస్తారులే అని అనుకుంటాము. మనం నచ్చినట్లుగా మాట్లాడతాము, మేనేజ్ చేస్తూ ఉంటాం. కానీ దేవుని దగ్గర, దేవుని యొక్క బిడ్డల దగ్గర, సేవకుల దగ్గర ఎవడు మేనేజ్ చేయలేడండి.
ఆ నటనా జీవితాలు, ఆ వేషాలు పనిచేయ. చూడండి, మొదటి రాజుల గ్రంథంలో మనం చూసుకున్నట్లయితే 14వ అధ్యాయంలో ఆ కాలంలో యెరోబాము కుమారుడైన అబియా కాయిలా పడగా యెరోబాము తన భార్య తిట్లైనను, నీవు లేచి యెరోబాము భార్యవని తెలియకుండా మారు వేషం వేసుకుని షిలోనుకు పొమ్ము. ఏ మారు వేషం వేసుకోవాల్సిన పని ఏంటి? ఒకవేళ రాకుమార్తెగా ఆమె రాణి కింద యెరోబాము భార్య కింద వెళ్తే ఏంటి వచ్చే నష్టమేంటి? మారువేషంలో వెళ్ళమన్నాడు. ఇదిగో షిలోహు మారువేషం వేసుకుని షిలోహునకు పొమ్ము, ఈ జనుల మీద నేను రాజు నాకు సమాచారము తెలియజెప్పిన ప్రవక్తయగు అహీయా అక్కడ ఉన్నాడు. ఇదిగో ఇశ్రాయేలు ప్రజల మీద రాజుగా అవుతానని చెప్పినటువంటి ప్రవక్త షిలోహులో ఉన్నాడు అహీయా, అక్కడికి వెళ్ళు అని అంటున్నాడు. చెప్పిన ప్రవక్త యొక్క అహీయా అక్కడ ఉన్నాడు. కాబట్టి నీవు 10 రొట్టెలు అప్పములను ఒక బుడ్డి తేనె చేత పట్టుకుని అతన్ని దర్శించము. చూడండి, నువ్వు ఒక మారువేషం వేసుకుని పేదరాలుగా యెరోబాము భార్య కింద కాదు వెళ్తున్నప్పుడు ప్రవక్త దగ్గరికి, ఆ దినాల్లోనండి ప్రవక్త దగ్గరికి వెళ్తున్నారంటే ఖాళీ చేతులతో వెళ్ళటం కాదు. ఇదిగో 10 రొట్టెలు తేనె బుడ్డి నువ్వు పట్టుకుని వెళ్ళు. చూడండి, కూషి కుమారుడైనటువంటి ఈ యొక్క సౌలు గారు కూడా చూసుకున్నట్లయితే గార్ధాబంలో వెతుక్కుంటున్నాడు. అక్కడ ఉన్నటువంటి ఆ వ్యక్తి చెప్పినప్పుడు ఇదిగో సమూయేలు ప్రవక్త దగ్గరికి వెళ్తే ఎక్కడున్నాయో చెప్తాడు అన్నప్పుడు సౌలు గారు అంటున్నారు, ఇదిగో మనం ప్రవక్త దగ్గరికి వెళ్తున్నాం కదా, మన దగ్గర ఏమన్నా ఉన్నదా పట్టుకెళ్ళడానికి. అదండి, ప్రవక్త దగ్గరికి ఒక సేవకుడి దగ్గరికి వెళ్తున్నప్పుడు ఏమన్నా పట్టుకుని వెళ్ళాలి నిజమైన సేవకుడికి. ఆ దినాల్లో ప్రవక్తకి నిజంగా అట్టి రీతిగా తీసుకుని వెళ్ళేటువంటి ఉన్నది. ఇదిగో వీరు కూడా యెరోబాము కూడా అన్నాడు, ప్రవక్త దగ్గరికి వెళ్ళేటప్పుడు 10 రొట్టెలను ఒక బుడ్డి తేనె కూడా తీసుకుని వెళ్ళమన్నప్పుడు దేవుడు గొప్ప దేవుడు అండి. నువ్వు ఏ వేషంలో వెళ్తున్నావో, ఏ నటనతో వెళ్తున్నావో, ఏ కపటంటే మనసుతో నువ్వు దేవుని సన్నిధిలోకి వెళ్తున్నావో దేవుడు గ్రహిస్తాడండి. దేవుడికి తెలుసండి. దేవుడి దగ్గర మన నాటకాలు పనిచేయవు, మన వేషాలు పనిచేయవు, మన మారు వేషాలు ఎందుకు పనిచేయవు. వెళ్తుంటే <clears throat> దేవత దేవుడు, ఎందుకంటే ఆయనకి కళ్ళు కనపట్లేదు, వృద్ధాప్యంలో ఉన్నాడు. దేవుడు మాట్లాడేశాడు, ఇదిగో అహీయా, నీ దగ్గరికి మారు వేషంలో యెరోబాము భార్య వస్తుంది, నేను ఏ విధంగా అయితే చెప్తున్నానో ఆ విధంగా నువ్వు చెప్పు అన్నప్పుడు ఇదిగో యెరోబాము భార్య ఆ ప్రకారం లేచి షిలోనుకు పోయి అహీయా ఇంటికి వచ్చెను. అహీయా వృద్ధాప్యము చేత కండ్లు కానరాని వాడై ఉండెను. అంతటా యెహోవా అహియాతో సెలవిచ్చింది ఏమనగా, యెరోబాము కుమారుడు కాయిలపడి ఉన్నాడు కనుక అతన్ని గూర్చి నీ చేత విచారించుటగా యెరోబాము భార్య వచ్చుచున్నది. ఆమె మారు వేషం వేసుకుని మరి ఒక్క తైనట్టుగా, మనం కూడా మారు వేషాలు భక్తి పరుల్లాగా గొప్ప విశ్వాస పరుల్లాగా మారు వేషాలు వేసుకుని వచ్చేస్తారు. నేను చెప్పినది నువ్వు చెప్పు అన్నప్పుడు ఆయన అంటున్నాడు, అంతలో అహీయా ద్వారము లోపలికి వచ్చు ఆమె కాలు చెప్పుడు విని ఆమె తిట్టలేను. కాలు చెప్పుడు విన్నాడంతైనా కాలు చెప్పు ఆ అడుగు పెట్టిన వెంటనే ఆ శబ్దాన్ని విన్నాడో. యెరోబాము భార్య అని పిలుస్తున్నాడు. ఏమని? యెరోబాము భార్య లోపలికి రమ్ము, నీవు వేషము వేసుకుని వచ్చుట ఎలా? కఠినమైన మాటలు నీకు చెప్పవలనని నాకు ఆజ్ఞ అయ్యను. నువ్వు వెళ్ళి యెరోబాముతో చెప్పవలసింది ఏమనగా, ఇశ్రాయేలు దేవుడు యెహోవా ఈ ప్రకారం సెలవిచ్చున్నాడు, నేను నిన్ను జనులో నుండి తీసి హెచ్చింపచేసి ఇశ్రాయేలు వారును నా జనుల మీద నిన్ను అధికారిగా నియమించి ఇశ్రాయేలు ప్రజలందరూ నేను హెచ్చుగా హెచ్చించాను. అసలు ఒకానొక టైంలో నీ బ్రతుకేంటి, నీ జీవన విధానం ఏంటి, అలాంటిది నేను నిన్ను హెచ్చించి ఒక ఉన్నతమైన స్థలంలో నిన్ను పెడితే ఇదిగో నువ్వేం చేసావు? నిన్ను అధికారిగా నియమిస్తే దావీదు సంతతి వారి యొద్ద నుండి రాజ్యమును తీసి నీకిచ్చి ఉండినను. నా ఆజ్ఞలను గైకొని మనపూర్వకంగా నన్ను అనుసరించి నా దృష్టికి ఏది అనుకూలమో దాన్ని మాత్రమే చేసిన నా సేవకుడైన దావీదు చేసినట్టు నీవు చేయక, నా దృష్టికి ఏది అనుకూలమో, ఏది యథార్థతో, ఏది నీతో, ఏది న్యాయమో అది నీవు చేయకుండా నీ ఇష్టానుసారంగా జీవించి అన్ని దేవతల తట్టు తిరిగి నువ్వు చాలా దుర్మార్గంగా నువ్వు జీవించావుడు. నీ భర్త వెళ్ళి చెప్పు, ఇదిగో నీ సంతతి వాడిలో ఎవడు కూడా మిగలడో, ఎవడు కూడా సమాధి చేయబడ్డో. అసలు ఈ యెరోబాము ఎవరని చూసుకున్నట్లయితే కనుక అసలు తన భార్యని ఎందుకు మారువేషంలో వేసుకుని పంపించడానికి కారణం ఏంటంటే, రాజులు మొదటి గ్రంథంలోనే ఈ యెరోబాము ఒక విధవరాలి యొక్క కుమారుడు సొలొమోను గారి కాలంలో ఏం చేసేవాడు చూడండి. మొదటి రాజుల గ్రంథము 11వ అధ్యాయము 28వ వచనంలో చూస్తే, అయితే యెరోబాము అను ఇతడు మహాబలాఢ్యుడై ఉండగా యవ్వనుడు, ఇతడు పని యందు శ్రద్ధ గలవాడని సొలొమోను తెలుసుకొని. అవునండి, ప్రారంభంలో మనం దేవుళ్ళలోకి వచ్చినప్పుడు కూడా, లేకపోతే ఒక ఉద్యోగం, లేకపోతే దేవుని సేవ చేస్తున్నప్పుడు ప్రారంభ దినాల్లో మంచి శ్రద్ధ కలిగి ఉంటాము. యవ్వన కాలంలో ఉన్నప్పుడు చూడండి, యెరోబాము కూడా ఇతడు మహాబలాఢ్యుడే ఉండగా యవ్వనుడు, ఇతడు పని యందు శ్రద్ధ గలవాడని. ప్రియ సోదరి సోదరులారా, మనం కూడా ఏ పని అయితే చేస్తున్నామో, దేవుని యొక్క సేవ చేస్తున్నామా, ఇదిగో చాలా శ్రద్ధ కలిగి ఉండాలి. వాక్యం చదవటంలో శ్రద్ధ కలిగి ఉన్నామా, వాక్యం చదువుతున్నామా, శ్రద్ధ కలిగి ఉండాలి. ప్రార్థన చేస్తున్నామా, శ్రద్ధ కలిగి ఉండాలి. కానీ మనం ప్రతి దాంట్లోనూ అశ్రద్ధ అశ్రద్ధే కదండి. దేవుడు మరి ఆ విధంగా కోరుకుంటాడా? ఇదిగో యెరోబాము అయితే మొదటి దినాల్లో అతడు పని యందు శ్రద్ధ గలవాడును, ఇతడు బలాఢ్యుడు, యవ్వనుడు.
ఈ దినాన నీవు నేను మనందరం కూడా దేవుని పని యందు, వాక్యమందు, ప్రార్థన యందు, నశించిపోతున్నటువంటి వారిని రక్షించటంలో శ్రద్ధ కలిగి మనం జీవిస్తున్నామా లేదంటే ఒకసారి మనల్ని మనం పరీక్షించుకున్నట్లయితే, శ్రద్ధ అంట ఇదిగో మన వ్యక్తిత్వాన్ని పెంచుతుంది. శ్రద్ధ మన జీవితాన్ని మారుస్తుంది. ఎప్పుడు? ఒక పని మీద మనం శ్రద్ధ ఉంచినప్పుడు, అది దేవుని యొక్క పనిలో బహుశ్రద్ధ కలిగి మనం ఉండినట్లయితే ఆ శ్రద్ధే మనల్ని ఎదిగింప చేస్తుంది, ఫలింప చేస్తుంది, ఉన్నతమైన స్థితిలో పెడుతుంది. ఈ యొక్క యెరోబాము కూడా పని యందు శ్రద్ధ కలిగినటువంటి వాడు. ఆ శ్రద్ధే తన వ్యక్తిత్వాన్ని, తన యొక్క స్థితిగతుల్ని మార్చివేసింది. అయితే సొలొమోను తెలుసుకొని ఎవరిని అడిగినా, అబ్బో యెరోబాము అండి పని అంటే చాలా శ్రద్ధ అండి, అందరూ వెళ్ళిపోయినా సరే అతడు మాత్రం చాలా చక్కగా చేస్తాడు అని ఒక మంచి పేరు సంపాదించుకున్నాడు. అప్పుడు యోసేపు సంతతి వారు చేయవలసిన భారమైన పని మీద అతనిని అధికారిగా నిర్ణయించెను. అంతటా యెరోబాము యెరూషలేము నుండి బయలువెడలిపోగా షిలోనీయుడును ప్రవక్తయగు అహీయా అతనిని మార్గమందు కనుగొనెను. అహీయా కొత్త వస్త్రము ధరించుకుని ఉండెను. వారిద్దరూ తప్ప పొలంలో మరి ఎవ్వడూ లేకపోయెను. అంతటా అహీయా తాను ధరించుకుని ఉన్న కొత్త వస్త్రం పట్టుకుని, ఇతడు వెళ్తున్నాడు, అతడు వస్తున్నాడు, పొలంలో ఎవ్వరూ లేరు, కొత్త వస్త్రం ధరించుకుని వస్తుంటే ప్రవక్త అయినటువంటి అహీయా దాన్ని ఇదిగో ఎన్ని మొగ చేశాడు, ఆ వస్త్రం పట్టుకుని 12 తునకలుగా చింపి యెరోబాము తిట్లైనను ఇదిగో 10 తునకలు, 10 ముక్కల్ని అతనికిచ్చి 10 తునకలు నీవు తీసుకొనుము. ఎందుకు? ఇశ్రాయేలు 10 గోత్రాల వారిని నువ్వు పరిపాలిస్తున్నావు. దేవుడు నిన్ను ఇదిగో ఇశ్రాయేలు దేవుడైన యెహోవా సెలవిచ్చింది ఏమనగా, జనులు నన్ను విడిచిపెట్టి అష్తోరతును సీదోను దేవతలకు, కెమోషను మోయాబీలు దేవతలకు, మిల్కోనను అమ్మోనీయులు దేవతలకు మ్రొక్కి సొలొమోను తండ్రి అయిన దావీదు చేసినట్లు నా దృష్టికి యోగ్యమైన దాన్ని చేయకయు, నా కట్టలను నా విధులను అనుసరింపకయు, నేను ఏర్పరిచిన మార్గంలో నడవకయునున్నారు గనుక సొలొమోను చేతిలో ఉండి రాజ్యమును కొట్టివేసి 10 గోత్రములు నీకు ఇచ్చేస్తున్నాను. ఎంత గొప్ప భాగ్యం అండి. ఒక విధవరాలు కొడుకు, రాళ్ళు ఎత్తుకుని బరువులు మోసుకునేటువంటి ఒక వ్యక్తి పని యందు శ్రద్ధ కలిగినప్పుడు దేవుడు చూశాడు. ఆ శ్రద్ధ వలన తన వ్యక్తిత్వం మారింది, తన యొక్క ఇదిగో తన జీవితమే మారిపోయింది. దేవుడు ఉన్నతమైన స్థానంలో ఇశ్రాయేలు 10 గోత్రాలకి రాజుగా దేవుడిని నియమించుకున్నాడు. ఎందుకంటే సొలొమోను ఇదిగో తన తండ్రి అయినటువంటి దావీదు నడిచినటువంటి యథార్థమైనటువంటి మార్గంలో నడవకుండా అష్తోరతు దేవతల వైపు తిరిగిపోయాడు, భయంకరమైనటువంటి విగ్రహారాధనలో పడిపోయాడు. ఇదిగో అతని యొద్ద నుండి నేను తీసేసుకొని 10 గోత్రాలు నేను నీకు ఇస్తున్నాను, అని ఇచ్చేసినప్పుడు నిజంగా ఎంత దేవునికి, అయ్యో ప్రభువా నా స్థితి ఏమిటి, నేను ఒకానొక టైంలో రాళ్ళు కొట్టుకునేవాడిని, రాళ్ళు మోసేవాడిని, బరువులు మోసేవాడిని. ఈ దినాన్న ఇదిగో 10 గోత్రాల వారికి రాజుగా చేస్తున్నావు, ఒక గ్రామానికి, ఒక రాష్ట్రానికి, ఒక దేశానికి ఒక నాయకుడిగా చేస్తున్నావు. అయ్యో నేను ఇంతకు ముందు నేను టీలు అమ్ముకునేవాడినే, చెప్పులు కుట్టుకునేవాడినే, అయ్యో ఇంతకు ముందు నేను మిషన్ కుట్టుకునేవాడినే, నన్ను దేశ ప్రధానిగా చేసావు, దేశ అధ్యక్షుడిగా చేసావు అని మనం ఎంత తగ్గించుకుని దేవుణ్ణి యథార్థంగా మనం పరిపాలించాలండి. కానీ ఇతడు ఏం చేశాడంటే, ఇతడు చేసినటువంటి పనులు ఎంత దుర్మార్గంగా ఉన్నాయంటే, యూదా రాజ్యాన్ని ఏమో రెహబాము సొలొమోను కుమారుడు పరిపాలిస్తుంటే ప్రజలందరూ కూడా ఈ జనులు యెరూషలేమునందున్న యెహోవా మందిరమందు బలులు అర్పించుటకు ఎక్కిపోచుండిన ఎడల ఈ జనులు హృదయము యూదారాజైన రెహబామును తమ యజమానుడి తట్టు తిరుగును. వీళ్ళందరూ కూడా పర్వతం ఎక్కి యెరూషలేము వెళ్తున్నారు అక్కడ బలులు అర్పించడానికి దేవునికి. ఏమనుకున్నాడు, అమ్మో వీళ్ళు వెళ్ళిపోతున్నారు, అక్కడికే వెళ్తున్నారు వస్తున్నారు, ఒకవేళ వీళ్ళు మనసు త్రిప్పుకొని మరలా ఒకవేళ రెహబాము దగ్గర ఉండిపోతారేమో, వాళ్ళు మొత్తం అందరూ కూడా ఆయన వైపు తిరిగిపోతారేమో, మళ్ళీ నేను రాజుగా ఉండనేమో. ప్రార్థన చేసుకోండి, అయ్యో నేను సేవకుడుగా ఉండనేమో, నాకు ఎవడు వాక్యం ఇవ్వడేమో, నన్ను ఎవడు ఆదరించడేమో కాదు. ప్రభువా నీ చిత్తం ప్రభువా, నన్ను నీవు ఏ విధంగా నువ్వు వాడుకుంటావో, ఇదిగో ఒక పనికొచ్చేటువంటి పాత్రగా వాడుకో ప్రభువా అనుకోవాలి. కానీ కుయుక్తులు వేయకూడదు దేవుని ముందు, కుయుక్తులు వేయకూడదు సంఘంలోను. ఇదిగో ఈ విధంగానే ఆలోచించాడు. ఏం చేశాడు? తన హృదయం ముందు ఏం చేశాడు? అప్పుడు వారు నన్ను చంపి యూదారాజైన రెహబాము యొద్ద మరలా చేరుదురు, రాజ్యం మరలా దావీదు సంతతి వారు దగునని యెరోబాము తన హృదయమందు తలంచి ఆలోచన చేసి 2 బంగారపు దూడలను చేయించి జనుల్ని పిలిచి యెరూషలేముకు పోవుట మీకు బహు కష్టము, ఒకటి దానులోనును ఇంకోటి బేతేలులోను పెట్టించేశాడండి. ఇశ్రాయేలు వారులారా, ఐగుప్తు దేశం నుండి మిమ్మల్ని రప్పించిన మీ దేవుడు ఇవే అని చెప్పి ఒకటి బేతేలును ఒకటి దానునందు నుంచాను. ఏంటి? ఐగుప్తు నుండి రప్పించిన దేవుడు ఈ దూడలే, దానులోను ఒకటే బేతేలులో ఒకటి. ఎంత భయంకరం అండి. దేవుడు 10 గోత్రాలని ఎందుకు ఇచ్చేశాడు యెరోబాముకి? సొలొమోను గారు భయంకరంగా అన్ని దేవతలు పూజించేశాడు, అటువైపు తిప్పేసుకున్నాడు, తిరిగిపోయాడు. అలా చేయకూడదు. యథార్థంగా లేడనే కదా నువ్వు పని యందు శ్రద్ధగా ఉన్నావు, నువ్వు చక్కగా పని చేస్తావని సంఘాన్ని అప్పగించాడు, విశ్వాసం నీకు ఇచ్చాడు. నువ్వేం చేస్తున్నావు?
ఇప్పుడు నీ పని అంతా వేరే పని అయిపోయింది. ఇదిగో దూడలను పెట్టేసి ఈ దేవుడు ఐగుప్తుని, ఎంత భయంకరమండి. ఇంకా ఏం చేశాడంటే ఇతడు ఒక ఉత్సవాన్ని ప్రకటించి ఎవరిని పడితే వాళ్ళనే పాస్టర్లుగా ఈయనే ఎన్నుకుంటాం. 13వ అధ్యాయము 33 వచనం చూస్తే, ఈ సంగతి అయిన తర్వాత యెరోబాము తన దుర్మార్గమును విడిచిపెట్టక, ఇంకా దుర్మార్గతను విడిచిపెట్టలేదు, మార్పు రాలేదండి. అయ్యో నేను ఏ స్థితిలోంచి వచ్చాను, ఏ స్థితిలోకి నన్ను దేవుడు నన్ను నిలబెట్టాడని అది మర్చిపోయాడు. ఇదిగో విడిచిపెట్టక సామాన్య జనుల్లో కొందరిని ఉన్నత స్థలంలో యాజకులుగా నియమించాను. ఈ దినాలు అనేక మంది కూడానండి, ఎవరిని పడితే ఎవడు డబ్బిస్తే వాడిని పాస్టర్గా చేసేయటం, సేవకుడిగా చేసేయటం, స్టేజ్లు ఎక్కించేయటం, అలా చేయకూడదండి. ఇతడు కూడా నచ్చిన వారిని అంటే ఏం చేస్తున్నాడో, ఉన్నత స్థలంకి యాజకులుగా నియమించండి, పాస్టర్లుగా నియమించేస్తున్నాడు. తనకిష్టలేని వారికి వారిని యాజకులుగా ప్రతిష్ఠించి వారిని ఉన్నత స్థలములకు యాజకులుగా నియమించాను. ఎంత భయంకరం అండి. ఇంకేం చేశాడు? తానే 12వ అధ్యాయము 33 వచనం చూస్తే, ఈ ప్రకారము అతడు యోచించిన దానిని బట్టి 8వ మాసము 15వ దినమందు బేతేలులో తాను చేయించిన బలిపీఠం మీద బలులు అర్పించుచు వచ్చెను. మరియు ఇశ్రాయేలు వారికి ఒక ఉత్సవం నిర్ణయించి ఏం చేస్తున్నాడు? ధూపము వేయుటకై తానే బలిపీఠం ఎక్కేశాడు. ఎవరెక్కాలి? యాజకులు ఎక్కాలి. ఆ యాజకులు ఎవరు? లేవీలు. దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. కానీ ఇతడే ఏర్పాటు చేసుకున్నా, నువ్వే యాజకుడు, నువ్వే యాజకుడు. ఎంత భయంకరమండి. దుర్మార్గతను విడిచిపెట్టలేదు. అతనే ధూపం వేయడానికి వెళ్తే అంతటి దైవజనుడు యెహోవా చేత సెలవు నుండి యూదా దేశం నుండి బేతేలులోకి వచ్చెను. ఒక దైవజనుడు, ఈ దైవజనుడే వచ్చినప్పుడు, అయ్యా ఆ యెహోవా చేత సెలవు పుచ్చుకునేందుకు యూదా దేశం నుండి బేతేలుకి వచ్చెను. ధూపం వేటుగా యెరోబాము ఆ బలిపీఠం వద్ద నిలిచి ఉండగా ఆ దైవజనుడు యెహోవా ఆజ్ఞ చేత బలిపీఠము నాకు ఈ మాట ప్రకటన చేశాను. అతని ముఖం చూడటానికి కూడా, యెరోబాము ముఖం చూడటానికి కూడా అతనికి ఇష్టం లేదు. బలిపీఠమా, బలిపీఠమా, యెహోవా సెలవిచ్చిందేమనగా దావీదు సంతతిలో యోషియా అను ఒక శిశువు పుట్టును, నీ మీద ధూపం వేసిన ఉన్నత స్థలముల యొక్క యాజకులను అతడు నీ మీద అర్పించును, అతడు మనుష్య శల్యములను నీ మీద దహనము చేయును. ఈ బలిపీఠం బద్దలైపోయి దాని మీద బుగ్గి ఒలిగిపోటియే యెహోవా ఇచ్చు సూచనని చెప్పి ఆ దినమున ఆ ప్రవక్త సూచన ఒకటి ఇచ్చెను. బేతేలునందు బలిపీఠం గురించి ఆ దైవుడు ప్రకటించిన మాట రాజైన యెరోబాము విని, ఎప్పుడైతే ఈ విధంగా అన్నాడో, ఇదిగో వీరందరిని కూడా నాశనం చేసేస్తాడు అని అనగానే, అతను పట్టుకోనరా అని అనగానే అతడు చెయ్యి ఏమైపోయింది? చచ్చుబడిపోయింది. చెయ్యి చాపి వాడిని పట్టుకోనమని చెప్పగా అతడు చెయ్యి చాపిన చెయ్యి ఎండిపోయెను. చూసారా ప్రియ సోదరి సోదరులు, ఎంత దుర్మార్గత ఈ యెరోబాము. ఎండిపోయింది. మరలా అయ్యో మళ్ళీ వేడుకుంటాడు.
అయ్యా ఆ యొక్క సేవకుణ్ణి మరలా యథాస్థితికి వచ్చేస్తుంది, మారాలి కదా. అయ్యో ఇదిగో మన కుమారుడు యొక్క పరిస్థితి బాగాలేదు అబియా, మనిద్దరం కూడా వెళ్దాము, అయ్యో నేను పాపం చేశాను, నా తప్పు క్షమించు అని ఇద్దరు వెళ్ళుంటే ఎంత బాగుండు. ఎందుకు మారువేషంలో వెళ్ళమన్నాడు? ఇదిగో షిలోహులో అయ్యా ప్రవక్త ఉన్నాడు కదా, ఒకవేళ గనక ఇదిగో మళ్ళీ నువ్వు రాకుమార్తెగానే నా భార్య కింద నువ్వు అక్కడికి వెళ్తే మళ్ళీ వీళ్ళందరూ కూడా బేతేలు దానులో ఉన్నటువంటి ఆ దేవతలు పూజించుకుంటే ఇక్కడికి వచ్చేస్తారు, మరలా రాజ్యం వెళ్ళిపోతుంది. రాజ్యాన్ని కాపాడుకుంటానికనే తప్ప, అరే దేవుడు మనకు తోడుకున్నప్పుడు సంఘాన్ని ఎవడు లాక్కుంటాడండి? ఎవడు లాక్కోలేడండి. ఎవడు ఎన్ని కుయుక్తులు వేసినా మనం నిక్కర్చుగా ఉన్నప్పుడు. కానీ యెరోబాము తన దుష్టత్వాన్ని విడిచిపెట్టలేదు. ఈ దినాన మనం దేవుడు మనల్ని ఏ స్థితిలోంచి ఏ స్థితిలో పెట్టాడో అవి మర్చిపోతున్నామేమో. ఒకసారి మనల్ని మనం పరీక్షించుకొని దేవునికి ఇష్టమైన బిడ్డలుగా ఉందాం. అటువంటి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహిమగల దేవునికి స్తోత్రాలు ప్రభా. యెరోబాము బండలో బరువులు మోసేటువంటి వ్యక్తిని నువ్వు ఏ స్థాయిలో పెట్టావు ప్రభా. కానీ ఆ స్థితిని ఆ స్థాయిని మర్చిపోయి దుర్మార్గంగా ప్రవర్తించాడు. మేము అట్టి రీతిగా కాకుండా యథార్థంగా ప్రవర్తించడానికి మాకు మార్గం సరళం చేయమని క్రీస్తు నామమున అడిగిన పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. God bless you all.